హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వ పాలనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ysrcp mp Vijayasai Reddy. కూటమి ప్రభుత్వ 100 రోజుల పాలనలో విశాఖ ఉక్కును తుక్కు కింద మార్చేశారని అన్నారు. అలాగే పురుషులందు ఈ దుర్మార్గపు చంద్రబాబు వేరయ్యా అని చెప్పుకోవాలంటూ సెటైరికల్ కామెంట్ చేశారు విజయసాయిరెడ్డి గారు. అయితే mp విజయసాయిరెడ్డి ట్విట్టర్ వేదికగా చంద్రబాబు 100 రోజుల పనితీరు పార్ట్ 2 పేరుతో ఆయన ఒక ట్వీటు ఏంటంటే, 100 రోజుల్లో ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. 100 రోజుల్లో 60 అత్యాచారాలు జరిగాయి. 100 రోజుల్లో విజయవాడలో ఐరన్ లెగ్ పాలనలో వరదల్లో 60 మందిని చంపేశారు. వరద బాధితులకు కనీస సహాయ సహకారాలు కూడా అందించలేదు. బాబు ఫోటోషూట్ మాత్రమే జరిగింది. 100 రోజుల్లో గుడ్లవల్లేరు కాలేజీ ఏదైతే ఉందో మహిళా హాస్టల్ బాత్రూంలో కెమెరాలు పెట్టి 3000 వీడియోలు తీశారు. 100 రోజుల్లో విశాఖ ఉక్కును తుక్కు కింద మార్చేశారు. వైజాగ్ ఆర్థిక వెన్నును చంద్రబాబు ప్రభుత్వం విరిచేసింది. విశాఖ ఉక్కు కార్మిక ఉద్యమ తుఫానులో చంద్రబాబు కొట్టుకుపోవడం ఖాయం. అమరావతి వరద ముంపులో ఇల్లే లేక కలెక్టర్ ఆఫీసులో తలదాచుకున్న బాబుకు అది కూడా మిగలదు. 100 రోజుల్లో పోలవరాన్ని నాశనం చేశారు. 100 రోజుల్లో అమరావతిని మునిగిపోకుండా ఉండటానికి ప్రకాశం బ్యారేజీని టీడీపీ నేత బోట్లతో గుద్దించారు. 100 రోజుల్లో మెడికల్ కాలేజీలను నాశనం చేశారు. 100 రోజుల్లో సచివాలయ వ్యవస్థను నాశనం చేశారు. 100 రోజుల్లో వాలంటీర్ వ్యవస్థను కూడా నాశనం చేశారు. 100 రోజుల్లో రేషన్ వాహనాలు నాశనం చేశారు. 100 రోజుల్లో 10 వ్యాపార కంపెనీలను రాష్ట్రం నుంచి తరిమేశారు. 100 రోజుల్లో రోడ్లను నాశనం చేశారు. గుంతలపై తట్ట మట్టి కూడా వేయలేదు. 100 రోజుల్లో ప్రత్యర్థి రాజకీయ నేతలపై 10,000 దాడులు చేశారు. 100 రోజుల్లో రాష్ట్రాన్ని నేరమయం చేశారు. నేరాలు దారుణంగా పెరిగిపోయాయి. 100 రోజుల్లో 40,000 కోట్ల అప్పులు చేశారు. 100 రోజుల్లో మొత్తంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు అంటూ విజయసాయిరెడ్డి మిగతా 1725 రోజుల చంద్రబాబు పాలనలో ప్రజలకు కష్టాలు, రాష్ట్ర విధ్వంసం ఎలా ఉంటుందో ఊహించుకోండి అంటూ ఆయన ప్రజలకే వదిలేశారు. భారతదేశంలో బాబు లాంటి నిష్కారణ శత్రువులు ఉంటారు. మనం ఏ తప్పు చేయకపోయినా వాళ్ళు తప్పులు చేస్తూ ఎదుటి వారి మీద నిందలు వేస్తుంటారు. వారిలో ఆద్యుడు ఈ చంద్రబాబు అంటూ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఈ వ్యాఖ్యల మీద మీరేమంటారు మిత్రులారా? ఒకసారి కామెంట్లో తెలియజేయండి. Thank you.